ఏమైంది? వెనక మంచిగానే ఉన్నావు కదా, ఇన్ని సార్లు కప్పుకోపోది.
కుశలంగా కొద్దిగా పండాలనుకున్నాం మీ దయ వల్ల. మళ్ళా ఇంకా కొన్ని పనులు అవి ఉన్నాయి సార్.
ఏం పనులు?
కొన్ని ధరణిలో కొద్దిగా మా ప భూములు చెరుకులు మాకు బాగా ఇబ్బంది ఉంది సార్.
దేని ఏంటి? ధర్నా ధర్నా ఏ
ధరణి ధరణి ఉంది సార్, ఎంఆర్ ఆఫీసులో, ఆర్డీఓ ఆఫీసులో గురించి కొద్దిగా మీరు మా మాట్లాడితే బాగుంటుంది. మేము పేద ప్రజలము కొద్దిగా బాగుపడతాం.
సరే, ఇంకా
మరియు సార్ ఈ ఇండ్లు కానీ చాలా కూలిపోయినవి ఉన్నాయి, మంజూరు చేయాలి మాకు మాకు ఇస్తాను ఇందిరమ్మ ఇండ్లు. ఇంకా సీసీ రోడ్ సార్, అది సార్ నేను బాగా డ్యామేజ్ అయింది.
డ్యామేజ్ అయింది.
అంటే అంటే కొద్దిగా పాతకాలంలో గత అధికారులు కొద్దిగా బాగా చేయలేదు సార్ అది.
సీసీ రోడ్డు డ్యామేజ్ అవుతుందా? మంచిగా చేయలేదేమో, మంచిగా చేయలేదేమో.
మీరు ఉన్నా కాబట్టి మీరు కొద్దిగా బెదిరించి పని చేస్తారు సార్. ఇంతకుముందు మేము తిరిగినాం, మాకు తెలుసు అది. ఆఫీసర్లకు మేము డైరెక్ట్ ముఖం ముంగట అంటుండే ఇలా అంటే
ఏం లే ఇది.
మన పార్టీలో జాయిన్ అయ్యారు సార్. మీ ఆశీర్వాదంతో మాట్లాడుతున్నాం.
అరే ఇప్పుడు.
ఈరోజు కిషన్ తాండా గ్రామానికి మన శాసనసభ్యులు పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి సార్ గారు వచ్చారు. వారికి మా తాండా తరపున స్వాగతం, సుస్వాగతం. అలాగే మండల పెద్దలు, మన నియోజకవర్గ పెద్దలు అందరికీ కూడా మా తాండా తరపున, మా తరపున ధన్యవాదాలు సార్. మా తాండాలో అట్లా బోధన్ డివిజన్లోనే మా తాండా చాలా వెనుకబడి తాండా సార్. అందరికీ భూములు లేవు, ఏం లేవు, కష్టం చేస్తేనే బతకాలి సార్. అలాంటి మా తాండా సార్, మా తాండాలో పది సంవత్సరాల నుండి ఎలాంటి అభివృద్ధి జరగలేదు సార్. మాకు ఏ ఫండ్ రాలేదు సార్, మా తాండాలో అభివృద్ధి జరగలేదు. అందుకబట్టి సార్ మా తాండా కొన్ని ఇల్లు చాలా అవసరం ఉన్నాయి సార్. ఎందుకంటే మనకు ఇరిగేషన్ కినాలు చాలా ఇగో మా ఊరు నుండి పైన ఉంది సార్. అది బాగా అంటే బాగా అది మొత్తం కాలం నడిచినప్పుడు మా ఇంట్లో మొత్తం నీళ్ళు వస్తాయి సార్. నీళ్ళు వచ్చి మొత్తం ఇల్లు ఎన్నిసార్లు అంటే మొత్తం కూలిపోయి కూలిపోయేలా ఇళ్ళలో ఉంటున్నారు సార్. ఒక మాకు ఇప్పటివరకు పది సంవత్సరాల నుండి ఒక ఇల్లు కూడా రాలేదు సార్, ఒక పని కూడా కాలేదు సార్ మాకు. అందుకంటే మా ఊరికి మాత్రం ఇల్లు చాలా అవసరం ఉన్నాయి సార్.
ఇల్లు మాత్రం కంపల్సరీ మాకు కావాలి సార్. ఎందుకంటే మొత్తం కూలిపోయినాయి సార్. మొత్తం అసలు బాత్రూంలో పోవాలంటే కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి సార్. ఎన్నోసార్లు కలెక్టర్ చెప్పినాం సార్, అందరికీ చెప్పినాం, పెద్ద వరకు మాజీ ఎమ్మెల్యే కూడా ఎన్నిసార్లు చెప్పినా కానీ సార్ అది ఒక్కసారి కూడా మాకు ఒక ఇల్లు కూడా రాలేదు సార్, ఒక పని కూడా జరగలేదు సార్ మాకు. అందుకాబట్టి కొంచెం మీ దృష్టికి తీసుకొచ్చాం సార్. సార్ మీకు మా తాండకి మాత్రం ఏమైనా కొంచెం హామీలు ఇచ్చి కూడా కొంచెం పనులు కూడా మాకు ఏమైనా ఇవ్వగలరని చెప్పి కోరుకుంటున్నాం సార్. ఇక్కడ లోపల వచ్చారు, అప్పుడు మీరు కూడా మాట్లాడారు సార్. మీరు ఎంత కొంత అప్పుడు పోయినసారి కూడా సాయం చేశారు సార్, ఈసారి కూడా సాయం చేశారు. తర్వాత మళ్ళీ మన మండలి పెద్దలు కూడా మొన్న ఎలక్షన్లో కూడా సార్ వచ్చారు. వచ్చిన తర్వాత కూడా అన్ని మాట్లాడినాం, అంతా కూర్చున్నాం, తాండా పెద్దలతో అందరూ చర్చించారు. ఇప్పుడు సార్ మీరు గెలిచిన తర్వాత కూడా ఇగో మీరు భయపడి పోతుంటే మా తాండా పెద్దలు కూడా భయపడి పోతుంది సార్ అని చెప్పేసి మేము అందరం సార్ మొన్న మన మండల నాయకులతో మాట్లాడినాం. మాట్లాడితే సార్ ఇట్లా వస్తారు, మేము తాండలందరూ ఉండి సార్ మీకు కొంచెం కలిసి ఆ గుడికి కూడా హెల్ప్ చేయగలరని చెప్పి కోరుకుంటున్నాం సార్. లాస్ట్ గుడి ఇదే సార్, మీ హయాంలో అయితే మాకు కూడా చాలా మంచి సార్. ఇప్పుడు మా తాండా మీకు రుణపడి ఉంటామని చెప్పేసి తాండా తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం సార్.
ఇష్టం
చాలా అంటే చాలా వెనకబడింది సార్ మొత్తం.
మన కుందేపల్లి సర్వే నంబర్ ఒక వంద అరవై ఐదులో ఉంది సార్.
నేనేమంటారు సార్, బౌండరీ
అయితే దాని మీద పెద్ద ఇష్యూ నడుస్తుంది. దాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తామని చెప్పేసి ఎన్నోసార్లు మనం గవర్నమెంట్ లేవు కాక మనకుతోనే అది కాలేదు. ఇప్పుడు మీరు దాని మీద దృష్టి పెట్టుకొని దాన్ని సాల్వ్ చేస్తే ఇక్కడ ముస్లిమ్స్ వాళ్ళకు మనకు అది పెద్ద రచ్చ అవుతుంది సార్.
బౌండరీ ప్రాబ్లం సార్, boundary boundary problem.
అందుకోసము మీ దృష్టి మీద పెట్టుకొని దాన్ని కూడా సాల్వ్ చేయాల్సిన అవసరం ఉంది.
అంటే ఏం అంటే అదేం సర్వే నెంబర్ మీదే.
అలా కలిపినప్పుడు
ఒక హౌస్ కొట్టిన కింద ఆ నీళ్ళు ఎటు పైపు వేసింది, పైప్ వేయాలి బయట. ఈ చెట్లు ఉన్నాయి కదా, చెట్ల పట్టు ఈ పొలాల లెక్కలు పోతాయి. మళ్ళీ అది
సార్ నేను అది ప్రాబ్లం కాదు సార్, అది మొత్తం అది పైప్ వేస్తే కాదు మనకి. ఎందుకంటే మొత్తం పైకి వాటర్ పోతాయి కదా, మొత్తం అది మొత్తం అక్కడ అక్కడ మొత్తం సీసీ చేయాలి దాన్ని. సీసీ చేసి
అది ఎక్కడి నుంచి ఎక్కడ దాకా సార్ అంటే ఇక్కడ ఒక కుంట ఉంది, అక్కడ చివరిలో ఒక కుంట ఉంది సార్. అవి నడమ అవుతుంది.
మీ దగ్గర క్లర్క్స్ ఎవరైనా బద్మాష్ అందరినీ ట్రాన్స్ఫర్ చేస్తారు. పాతోళ్ళని ఓన్ చేస్తారు.
సార్ ఇటు చూడండి.
సరక జావ్ సే జావ్.
చేస్తున్నావు, పైసలు తెచ్చినావా? నువ్వేం చేస్తున్నావు బాబు? ఏం చేస్తున్నావు?
Sir sir
అంటే
ఇంకా ఎవరున్నా
వేరే పంటలు వేస్తాం, ఒకటే పట్టకు.
ఓకే అంతా కాంగ్రెస్ సార్, మనం వేరే పార్టీ ఏం లేదు, కాంగ్రెస్.
కాంగ్రెస్ కమ్యూనిస్టో
ఇప్పుడు మీరు కండువా వేసుకున్నట్టు కాదు, మాకు ప్రతి దానికి సహకారం అనేది ఉండాలి మాకు.
కంపల్సరీ సార్, మేము మీ మీ అభివృద్ధి కోసం వచ్చినాం సార్. ఎందుకంటే ఇప్పుడు పది సంవత్సరాలు తాండాలు అభివృద్ధి జరగలేదు. సో అభివృద్ధి కోసం మేము మీకు దగ్గర వచ్చేసరిగా
తాండా అభివృద్ధి ఏమో కానీ సిస్టమ్ అభివృద్ధి చేద్దాం. పిల్లలకు చదివిద్దాం, నీళ్లు పంటలు పండేందుకు ఇద్దాం, పంటలు పండించిన దానికి మళ్ళా సీడ్ మంచిది ఇద్దాం.
కంపల్సరీ సార్ అందరికీ.
అవి మనం చేసేది.
Sir agriculture
గాలి మాటలు పడే.